రాజమహేంద్రవరం వరప్రదాయిని గ్రామదేవత శ్రీ శ్యామలాంబ అమ్మవారి జాతర మహోత్సవాల ముగింపులో భాగంగా ఆదివారం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు పలు ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. బీసీ నాయకులు, ఆలయ కమిటీ మాజీ చైర్మన్ పిల్లి శ్రీను ఆధ్వర్యంలో సుమారు 5000 మందికి మాంసాహారంతో అన్నప్రసాద వితరణ చేశారు. ఆలయం ఈవో సిహెచ్ వెంకటలక్ష్మి పర్యవేక్షణలో ముందుగా అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన అన్న సమర్పణలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, కట్టా శంకర్, పిల్లి చిన్నారావు, పిల్లి పరలోకం, కుడిపూడి సత్యబాబు, టేకుముడి బద్రీనాథ్, రమణ రెడ్డి, కాంతారాం పాటిల్, రుక్మాంగదరావు తదితరులు భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
స్పీడ్గా ఉండాలి మీరు.